హాయ్ అండి అందరికీ, welcome to my channel. చూడండి, మొన్న ఎల్లో కలర్ పెట్టాను కదా, ఇప్పుడైతే ఈ కలర్ అయితే చూడండి. వావ్, సూపర్ అంటే సూపర్ ఉంది కలర్ కూడా. క్రాప్ కూడా చూడండి, మరి ఇంట్లో ఉన్న చెట్టు ఇది కూడా. చూడండి ఏ విధంగా అయితే వచ్చిందో క్రాపు, ఎక్సలెంట్ కలర్ అనమాట. చూడండి క్రాప్ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇది కూడా నర్సరీ నుంచి తీసుకొచ్చి పెట్టింది అనమాట. మీరు కూడా ఎవరైనా పెట్టాలంటే ఈ విధంగా క్రాప్ రావాలంటే కూడా నర్సరీ నుంచి అయితే తెచ్చి పెట్టండి. మేము ప్రతి ఒక్క చెట్టుకు కూడా ఎరువులు మందులు ఏం వాడము, ఓన్లీ పేడ మాత్రమే, పచ్చి పేడ వాడినాము ఒక్కసారి. అది కూడా చూడండి, దానికి ఇంత క్రాప్ వచ్చిందంటే అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు. ఎల్లో కలర్ కంటే కూడా ఈ కలర్ అయితే ఇంకా చాలా అంటే చాలా క్రాప్ వచ్చింది. అసలు చెట్టుకు మించిన క్రాప్ వచ్చిందనమాట. కలర్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. మరి మీరు కూడా ఎవరైనా నాటాలనుకుంటే క్రాప్ ఈ విధంగా రావాలి అనుకున్న వాళ్ళైతే నర్సరీ నుంచి అయితే తెచ్చి పెట్టుకోండి, ఓకేనా.